ఆరవ్ మరియు అతని బెస్ట్ ఫ్రెండ్ బడ్డీని కలుద్దాం. ప్రతి ఉదయం ఇద్దరూ కలిసి ఆడుతూ, పెద్ద పెద్ద చిరునవ్వులు పంచుకునేవారు. వాళ్ళు ఎప్పుడూ సరదా మరియు సాహసాలకు సిద్ధంగా ఉండేవారు. ఆ శబ్దం ఏంటి? అని ఆరవ్ ఆశ్చర్యపడ్డాడు. ఎవరో సహాయం కోరుతున్నట్టు అనిపించింది. అడవి చాలా పెద్దగా, నిశ్శబ్దంగా అనిపించింది. కానీ ఆరవ్ భయపడలేదు—బడ్డీ అతని పక్కనే ఉన్నాడు. “అయ్యో! పాపం చిన్న జింక ఇరుక్కుపోయింది,” ఆరవ్ మెల్లగా అన్నాడు. “భయపడకు—మేము నీకు సహాయం చేస్తాం.” ఆరవ్ మరియు బడ్డీ కలిసి తమ బలం, దయ చూపించారు. కలిసికట్టుగా పనిచేస్తే, కష్టమైన పనులు కూడా సులభమవుతాయి. “యే! జింక బయటపడింది!” అని ఆరవ్ నవ్వాడు. బడ్డీ ఆనందంగా మొరిగి తోక ఊపాడు. జింక కుటుంబం తమ ప్రత్యేకమైన విధంగా కృతజ్ఞతలు చెప్పింది. ఆరవ్ మనసులో ఎంతో ఆనందం, గర్వం నిండిపోయింది. నీతి: నిజమైన ధైర్యం అంటే దయతో ఇతరులకు సహాయం చేయడం, మరియు నమ్మకమైన స్నేహితుడు ఉంటే ప్రతి సాహసం ఇంకా అందంగా మారుతుంది.